మేము అదే రోజు చెప్పినాం, గతంలో పది సంవత్సరాల గవర్నమెంట్ చూసినాం. గౌరవ మన సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, మీరు Congress పార్టీకి అధికారం ఇవ్వండి. ఆ రోజు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఏదైనా సంక్షేమ పథకాలు బీద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిందంటే గతంలో Congress పార్టీ. మళ్ళీ మీరు కష్టపడి Congress పార్టీకి అధికారం ఇచ్చినట్లయితే మీ గ్రామంలోకి వచ్చి మీ ఇంటి కాడికి వచ్చి మీకు అన్ని స్కీమ్స్ కూడా ఆరు పథకాలు ఆ రోజు ఏదైతే ఇస్తామని చెప్పినామో ఆ రోజు చెప్పినట్లగే ఈ రోజు రాష్ట్రం ఎంత ఇబ్బంది ఉన్నా ఆ పది సంవత్సరాల కింద టీఆర్ఎస్ వాళ్ళకు ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్పినా మనకి ఈ రోజు ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసి ఒక పెద్ద పక్కేసి ఇప్పించిన కానీ ఇబ్బందికరంగా ఇచ్చినటువంటి వ్యవస్థను ఇచ్చినా కానీ మన ముఖ్యమంత్రి గారికి అప్పుల పాలు చేసినటువంటి Telangana ఇచ్చినా కూడా మీకు ఆ రోజు ఏదైతే Telangana ప్రజలకు ఇస్తామని చెప్పి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి ఉన్నామో ఆ సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే మా మహిళా సోదరుమణులకు ఉచితంగా ఆర్టీసీ బస్సు కానివ్వండి, ఐదు వందలకు ఒక సిలిండర్ కానివ్వండి, రెండు వందల యూనిట్లకు కరెంటు ఉచితంగా కానివ్వండి, దేశంలో ఎవ్వరు చేయనటువంటి సాహసం. గతంలో చూస్తున్నాం పది సంవత్సరాల నుంచి రుణమాఫీ చేస్తామని చెప్పి చారణ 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 అని చెప్పి తొంభై తొమ్మిది వేలు తొంభై తొమ్మిది వేలు కూడా చేయనటువంటి ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో దాదాపు ఇరవై రెండు వేల కోట్లు మన ముఖ్యమంత్రి గారు చేసి ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా వారు చేసినటువంటి అప్పులకు దాదాపు ఈ సంవత్సర కాలంలో అరవై వేల కోట్లు అప్పులు కట్టుకుంటూ మిత్తులు కట్టుకుంటూ వాళ్ళు చేసిన ఏడున్నర కోట్లకు మిత్తులు కట్టుకుంటూ అరవై వేల కోట్లు ఈరోజు మన సంక్షేమ పథకాలు కొనసాగించుకుంటూ రుణమాఫీకే దేశంలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి రుణమాఫీ ఇరవై రెండు వేల కోట్లు చేసిండు. ఈ కరణ్కోట్ గ్రామానికి దాదాపు ఇప్పటికే రెండు కోట్ల వరకు దాదాపు ఇప్పటికే రుణమాఫీ చేయడం జరిగింది రెండు వందల మందికి. ఇంకా కొంతమంది ఉన్నారు, ఆర్థిక వ్యవస్థ బాగలేదు. ఆర్థిక వ్యవస్థ అంటే అది మన కుటుంబం లాంటిదే. మంచి కుటుంబం ఖరాబ్ అయితే ఎంత ఇబ్బంది పడాలో ఈ రోజు Telangana ఆర్థిక వ్యవస్థ ఖరాబ్ అయింది. మన ముఖ్యమంత్రి గారు చక్కదిద్దా ఉన్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చెప్పినటువంటి పథకాలు అన్నింటి కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఇప్పటికే రెండు కోట్ల రూపాయలు మన గ్రామానికి రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా రాని వాళ్ళంటే కూడా తక్షణ తర్వాతనే కొన్ని రోజుల లోపలనే ఆర్థిక వ్యవస్థకి దారిలో పడ్డాక తప్పకుండా అందరికి చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని చేపిస్తానని చెప్పి కూడా కరణ్కోట్ గ్రామంలో చెప్తా ఉన్నాను.
మిగతాది కూడా మీకు ఆ రోజు చెప్పిన, ఇదే చెట్టు కింద అలా కూర్చొని రాత్రిపూట ఎలక్షన్స్ ముందు కూడా చెప్పి ఉన్నాం, మీరు Congress పార్టీని ఆశీర్వదించండి, Congress పార్టీని గెలిపియండి అని చెప్పినాం. మీరందరూ కూడా ఎంతమంది భయపెట్టించిన భయానికి లొంగకుండా మీరందరూ కూడా ధైర్యంగా ఓట్లేసిన గెలిపించారు. మీకు ఆ రోజు ఒకటే మాట చెప్పినాం, మీరు ఏది కూడా సంక్షేమ పథకాల చుట్టుపుట్టు ఆఫీసర్ల చుట్టుపుట్టు ఆఫీసర్ల ఇంటికి తిరగవలసిన అవసరం లేదు, అధికారులే మీ ఇంటికి పంపిస్తామని చెప్పినాం. అదే విధంగా ప్రతిసారి మీరు గతంలో చూసినాం, ఒక జిరాక్స్ ఒక రేషన్ కార్డు ఇస్తామని చెప్పి ఆఫీసుల చుట్టుముట్టు తిరిగి జిరాక్స్లు పెట్టాలి, ఆఫీసుల చుట్టూ తిరగాల, ఆ సిస్టమ్ ఉండదని చెప్పినాం ఆ రోజే. మేము గెలిచిన ఎంబడే కరణ్కోట గ్రామంలో ప్రజాపాలన ఇక్కడ పెట్టినా ఒక మీటింగ్ పెట్టినాం. ఆ రోజు రేషన్ కార్డు లేని వాళ్ళు ఎంతమంది దరఖాస్తు ఇవ్వమన్నాం, ఆ రోజు ఇల్లు లేని వారికి దరఖాస్తు ఇవ్వమన్నాం. అవన్నీ కూడా తీసుకొని ఈ రోజు మనం స్క్రీనింగ్ చేయడం జరిగింది. అవన్నీ తీసుకొని మళ్ళీ మీ ఇంటికే రావడం జరిగింది. మేము ఎక్కడ కూడా మేము మన ఆఫీస్ల కాడికి పోవద్దని చెప్తలే, పొమ్మని చెప్పలే. ఆ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో ఆఫీసర్లందరినీ కూడా మీ మన గ్రామానికి, కరణ్కోట గ్రామానికి మీ ఇంటికి పంపిస్తామని చెప్పినాం. మీకు చెప్పిన విధంగానే ఈ రోజు అందరం కూడా సబ్ కలెక్టర్ తో సహా చీఫ్ విప్ గారు కానివ్వండి, లీడర్లు కానివ్వండి, అధికారులు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అందరు అధికారులు మీ ఇంటి దగ్గర మీ ఊర్లోనే ఉన్నారు. ఈ రోజు మీకు కావాల్సినవి మీ ఇంటికి ఎప్పుడే మీకు శాంక్షన్లు, ఏవి శాంక్షన్లు ఇస్తున్నాము, ఏవి ఎలిజిబుల్ ఉన్నారు, ఏదనుకున్నారు ఒక్కొక్కటి వాళ్ళు చెప్తారు. మీరు అందరు కూడా గుర్తుంచుకోవాలా. ఇంకా ఇప్పుడు ఇన్ని పథకాలు ఇచ్చినాం. రేపు ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం రోజు, రాజ్యాంగం అమలు పరిచినటువంటి రోజు, రేపు ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు ఇంకా నాలుగు పథకాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అకౌంట్ లో నేరుగా డబ్బులు వేయబోతా ఉన్నాడు. చాలా మంది చెప్పారు ఆ రోజు, అయితే రైతు భరోసా ఇయ్యరంట, ఐదు ఎకరాలకి రైతు భరోసా ఇస్తారు, ఉద్యోగం ఉంటే రైతు భరోసా రాదని చెప్పి, పది ఎకరాలు ఉంటే రైతు భరోసా రాదని చెప్పి ప్రతిపక్షాలు పెద్ద పెద్ద కూతలు కూసిండ్రు. నేను వేదిక ద్వారా ఒకటే చెప్తా ఉన్నాను, కేసీఆర్ కు ఉన్నటువంటి వెయ్యి ఎకరాలకు కూడా ఈ రోజు సాగు భూమి ఉంటే వారికి కూడా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి రైతు భరోసా వ్యవసాయం చేసుకునే ప్రతి ఒక్కరికి ఇస్తామో ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కటి ఇయ్యంది ఎవరికి ఏమని చెప్తే ఒకటే గుట్టలకి ఏమని చెప్పినాం, ఏవైతే చెర్లు ఉంటాయో చెర్లకి ఇవ్వమని చెప్పినాం, ఏదైతే లేఅవుట్లు చేసి మళ్ళీ మీరు రైతు రైతు బీమా రైతు భరోసా చేసుకుంటారో కాబట్టి ఆ మూడుకే ఇవ్వమని చెప్పినాం. కానీ వ్యవసాయం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇస్తామని చెప్పి అదే ఈ రోజు ఇవ్వబోతా ఉన్నాం. ఆ రోజు మనం చెప్పినాం పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి, వాస్తవంగా ఆర్థిక పరిస్థితి బాగాలేదు ఈ రోజు. ఈ రోజు పన్నెండు వేల రూపాయలు ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. దయచేసి రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు భూమి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి పన్నెండు వేలు, ఫసలుకు ఆరు వేల రూపాయలు, రేపు ఖరీఫ్ రేపు రబ్బీ పంటకు ఆరు వేల రూపాయలు మీ అకౌంట్ లో నేరుగా కొట్టబోతా ఉన్నాం. దాదాపు మన కరణ్కోట్ గ్రామంలో ఏడు వందల మందికి దాదాపు మందికి దాదాపు రెండున్నర కోట్లు ఈ రోజు మీకు ఇవ్వబోతా ఉన్నాం. అందరికీ సంవత్సరానికి రెండున్నర కోట్లు మన కరణ్కోట్ గ్రామానికి ఒక గ్రామానికి రాబోతున్నాయి. దీంట్లో ఎవ్వరు కూడా బెంగపడవలసిన అవసరం లేదు. ఇంకా కూడా భూమి తర్వాత ఏదైనా మార్పు చేర్పు లేని వాళ్ళు ఉంటే, ఇంకెవరికైనా రై భూమి రైతు భరోసాలో పేరు లేనట్లుంటే వ్యవసాయ అధికారులు ఇక్కడనే ఉంటారు, దయచేసి వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకోండి. తక్షణమే వాళ్ళకు కూడా వేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని నేను వేపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాదు, ఆ రోజు చెప్పినాం, భూమి లేని రైతు కూలీలకు అందరూ కూడా నెలకు వెయ్యి రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినాం. వారికి అందరూ కూడా రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి మీ కరణ్కోట్ గ్రామంలో భూమి లేని రైతు నిరుపేదలు ఎవరైతే ఈజీఎస్ లో ఎన్ఆర్ఈజీఎస్ లో ఉపాధి హామీ పథకంలో సంవత్సరానికి ఇరవై రోజుల పని వాళ్ళు పని చేసినట్లయితే వారికి రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయలు ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరికీ వేపిస్తాను. ఇంకా ఎవరైనా మీకు పేర్లు ఈరోజు చదువుతారు, ఆ పేర్లు రానట్లుంటే ఎంపీడీఓ గారు ఉంటారు, ఏపీఓ గారు ఉంటారు, ఎంఆర్ఓ గారు ఉంటారు, మీరు ఎంపై దరఖాస్తు పెట్టుకోండి. మినిమం మళ్ళొకసారి చెప్తున్నా, మీరు ఒక సంవత్సర కాలంలో ఇరవై రోజులు ఉపాధి హామీ పథకంలో పని చేసినట్లు ఉండాలి ఖచ్చితంగా. జాబ్ కార్డు మీకు ఉండాలా. భూమి లేకుండా ఉంటే వారికి అందరూ కూడా ఇప్పించే బాధ్యత నేను తీసుకొని నేను మీ అకౌంట్లకు నేరుగా కొట్టిస్తానని కూడా మీకు చెప్తా ఉన్నాను. అదే కాకుండా మీకు అందరికీ చెప్పినాం, మీరు ఖచ్చితంగా Congress పార్టీని ఆశీర్వదించండి. గత పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేరు. ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాం. మీరు ఎక్కడ కూడా ఆఫీస్లో చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, మన గ్రామానికే వచ్చి ఇప్పిస్తామని చెప్పినాం. మీకు చెప్పిన విధంగానే ఈరోజు మీ అందరి సమక్షంలో గ్రామ సభ పెట్టి దాదాపు కొత్త రేషన్ కార్డులు ఇప్పటికే రెండు వందల రేషన్ కార్డులు ఇప్పటికే మీకు అధికారులందరూ కూడా వెరిఫై చేసి ఉన్నారు. అవే కాకుండా ఇప్పటికే మీ కొడుకులు మీకు కోడళ్ళు ఉన్నా, మీ కొడుకులు పెద్దగైనా, మనం ఎప్పటి నుంచో దరఖాస్తు పెట్టుకున్నాం, మరే నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, పెద్దగైన వాళ్ళ పేర్లు రాయండి అని చెప్పి, నా కొడుకు పుట్టిండు దానికి రేషన్ కార్డుల పేరు రాయండి, యాడ్ చేయండి అని చెప్పి పెట్టిండ్రు. నా కొడుకు పెళ్లి అయింది, నా కోడల పేరు రాయండి అని చెప్పిండ్రు. పది సంవత్సరం నా కొడుకు పెళ్లి అయింది, నా కోడల పేరు రాయండి అని చెప్పిండ్రు. పది సంవత్సరాల నుంచి ఒక పేరు రాసినటువంటి పాపాన పోలేరు. గౌరవ ముఖ్యమంత్రి గారు అదే గమనించి మీకు అందరికి యాడ్ అయ్యాడు, మీకు అందరికి కూడా మీరు చెప్పినటువంటి దరఖాస్తులు యాడ్ చేస్తే దాదాపు దాదాపు తొమ్మిది వందల మంది ఈ రోజు యాడ్ చేస్తే మేము మీ కొడుకులు కానీ కోడళ్ళను కానీ పేర్లు యాడ్ చేస్తే తొమ్మిది వందల మంది యాడ్ అయ్యారు కరణ్కోట్ గ్రామంలో.
వీరందరూ కూడా వెరిఫై చేసి మీకు అందరూ కూడా పేర్లు చదువుతారు. ఇంకా యాడ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా మీరందరూ కూడా దరఖాస్తు పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత, మీరు అందరూ కూడా దరఖాస్తు పెట్టుకోండి. అధికారులు ఈయనే ఉంటారు. ఇవన్నీ పేర్లు దీంట్లో పేర్లు ఎనిమిది వందల మంది ఉన్నారు, తొమ్మిది వందల మంది ఉన్నారు. వీళ్ళకి రాని వాళ్ళు ఇంకెవరైనా కానీ ఉన్నా కానీ, ఇంకెవరైనా నిజమైనటువంటి అర్హులు రేషన్ కార్డు రాని వాళ్ళు కానీ పేరు చదివినప్పుడు రాకుంటే వాళ్ళు కూడా దరఖాస్తు పెట్టుకోండి. ఖచ్చితంగా అర్హులు ఉంటే ప్రతి ఒక్కరికి ఇప్పిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. గతంలో చెప్పినాం, బీసీలకు మైనార్టీలకు ఐదు లక్షలకు ఇల్లు ఇస్తామని చెప్పినాం, ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఆ రోజు చెప్పినట్లు ఇంతకు ముందు మీరు అందరూ కూడా దరఖాస్తు పెట్టుకున్నారు దాదాపు ఒక వెయ్యి మంది. దాంట్లో భూమి ఇల్లు కట్టుకోవడానికి భూమి లేని వాళ్ళు దాదాపు నాలుగు వందల మంది ఉన్నారు. అధికారులందరూ కూడా ఈ మధ్యన వెరిఫై చేసి ఇల్లులు తిరిగి ఇల్లు కట్టుకునేటోళ్ళు దాదాపు ఐదు వందల మంది ఉన్నారు. ఇల్లు కట్టుకో ఇల్లు ఇస్తే జాగుండి కట్టుకునేటోళ్ళు. ఇంతకు ముందు ఎలక్షన్స్ అప్పుడు కూడా మీకు చెప్పిన, కొంతమంది ఇక్కడ గుండగాలు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ గవర్నమెంట్ జాగాని కబ్జా పెట్టిర్రు. నేను గెలిచి వెంబడి అప్పుడే అధికారులకు చెప్పి దాన్ని అందరూ కూడా సాఫ్ చేయాలని చెప్తే అదందరూ కూడా మనోళ్ళు రాజ్ కుమార్ గాని శరణ్ బసప్ప చెప్తే దాన్ని వెంబడే క్లీన్ చేపించి అది పది ఎకరాల జాగా అది మీకే వస్తది. దీంట్లో ఎవరైతే ఇల్లు లేని వారు కరణ్కోట్ గ్రామంలో ఉంటారో వారికి అందరికీ కూడా పట్టాలు పంపించే బాధ్యత నేను ముందలుండి ఈయనే కరణ్కోట్ గ్రామంలోనే అధికారులని అందరూ పిలిపించి ఎవరికైతే భూమి ఇల్లు కట్టే జాగా లేకుంటుందో వాళ్ళందరికీ కూడా పట్టాలు పంపించే బాధ్యత నేను తీసుకుంటా. ఆ రోజు చెప్పినా దానికి నిజమైన ఆ రోజు చెప్పినట్లుగానే ఈ రోజు వారికి అందరు కూడా పట్టాలు కూడా ఇప్పించే బాధ్యత నేను తీసుకొని పంచుతాను చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాకుండా కూడా దాంట్లో రాని వాళ్ళు ఉంటే కూడా మీరు ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు. నిరంతరం కూడా ఇవన్నీ కూడా ఇండ్లించుకుంటూనే పోతాం. ఒక్క రోజుతో ఆగిపోయే ప్రక్రియ కాదు ఇదంతా కూడా. ఇప్పటికే మన నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చినాడు. మళ్ళీ రేపు మార్చి తర్వాత మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తాడు. నిరంతర ప్రక్రియ, దీన్ని ఎప్పుడు కూడా ఆపము. Congress గవర్నమెంట్ ఉన్నంత వరకు మీకు అందరు కూడా ఇల్లు లేని వారికి మీకు అందరు కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని మీకు అందరు కూడా ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎక్కడ కూడా అరేపరి పడకండి. ప్రతిపక్షాలు కానీ కానీ వీళ్ళు వాళ్ళ మాటలు చెప్పినటువంటి మాటలు నమ్మకండి. మీకు నిజమైనటువంటి అర్హులుంటే ఖచ్చితంగా మీ ఇంటికి తీసుకొచ్చి అధికారులను మీ ఇంటికి పంపించి మీకు ఇండ్లు ఇచ్చే బాధ్యత, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత, మీకు అందరు కూడా ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని మేము ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కరణ్కోట్ సోదరి సోదరుమణులకు ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.